Hello friends, twenty సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను ఆర్య ఇద్దరు కూడా అక్కి వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. లోపలికి వచ్చి అలా కూర్చుంటారు. అప్పుడే అక్కి జెండే ఇద్దరు పైనుంచి వస్తూ ఇంకా అక్కడే నిలబడి చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అక్కి ఇలా అంటూ ఉంటుంది, ఫ్రెండ్ అమ్మా నాన్న వచ్చారు కానీ అభయ్ కూడా ఇంట్లోనే ఉన్నాడు కదా, మరి ఇప్పుడు ఎలా అని అంటూ అక్కి జెండేతో అంటే, ఇక అప్పుడే జెండే ఇలా అంటూ ఉంటాడు, సి సి డెస్టినీ అంతే, మనం ఏం చేయకూడదు అని ఏంటో చెప్తూ ఉంటాడు. ఎందుకంటే జోగమ్మ చెప్తుంది కదా, ఇంకా జోగమ్మ ఇలా అంటుంది కదా, అదే వాళ్ళు కలవాలి అని రాసుంటే కలుస్తారు అని చెప్పి జోగమ్మ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని ఇంకా మనం డెస్టినీని చెక్ చేయాలి, మనం దాన్ని మార్చొద్దు అని జెండే అంటాడు. ఇక అప్పుడే అభయ్ అలాగే రాకేష్ ఇద్దరు పైనుంచి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే అను ఆర్య ఇద్దరు అక్కడే కూర్చొని ఉంటారు. అక్కి జెండే ఇద్దరు అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక జెండే అలా ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు ఏం జరుగుతుందా అనేసి. అప్పుడు ఇక్కడేమో రాకేష్ అలాగే అభయ్ ఇద్దరు నడుచుకుంటూ కిందకి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత రాకేష్ ఎలా వెళ్ళిపోతాడో తెలియదు కానీ అభయ్ ఒక్కడే వెనకాల నిలబడి ఉండటం చూపిస్తారు. అప్పుడు అభయ్ అలా నిలబడి ఉంటే అను ఆర్య ఇలా సోఫాలో వెనక్కి తిరిగి కూర్చొని ఉంటారు కదా, అను అభయ్ వచ్చి అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు జెండే లేచి ఇలా అంటూ ఉంటాడు, రా అభయ్ ఇగో గౌరీ శంకర్లు వచ్చారు అని అంటూ చూపిస్తాడు. అప్పుడు అభయ్ సీరియస్గా అలా చూస్తూ ఉంటాడు. అను ఆర్య ఇద్దరు ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తారు. అభయ్ అలా షాకింగ్గా వాళ్ళని చూస్తూ ఉండిపోతాడు. మరి అభయ్ అను ఆర్యని అదే గౌరీ శంకర్ని చూసి వాళ్ళ అమ్మా నాన్నలుగా ఫీల్ అవుతాడా, ఎలా రియాక్ట్ అవుతాడు, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.